హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ singer and anchor Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మీ అందరి కోసం ఒక మంచి కళాకారుని పట్టుకొచ్చా. ఆ కళాకారులు ఎటువంటి వారు అంటే, తను చిన్న గల్లీలో ఉండే చిన్న ప్రోగ్రాం కాంచి సీఎం ప్రోగ్రాం వరకు తన డప్పుతోటి అందరినీ మైమరిపింపజేసి ఉద్యమాలలో, ప్రోగ్రామ్స్ కి, పాటలకి, ఆటలకి, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కి తన దరువుతోటి ఎందరినో మెప్పించిన మన dappu naresh అన్నని మీ అందరి కోసం పట్టుకొచ్చిన. అన్న డప్పు గురించి, అన్న పాటల గురించి అన్నని తెలుసుకుందాము. నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే అక్క. బాగున్నా బాగున్నా.
అన్న, మీ డప్పు నేను చాలా ప్రోగ్రామ్స్ కి విన్నాను, చూశాను. పాటలు మామూలుగా పాడేటప్పుడు బాగా దరువు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ లలో కూడా చూసాను మేము బ్యాక్గ్రౌండ్ వాయిస్తుంటే.
అవును.
సో అన్న, ఫస్ట్ మీ డప్పు అసలు ఎలా నేర్చుకున్నారు? మీరు డప్పు ప్లేస్ కి ఎందుకు వచ్చారు? అంటే డప్పుని ఎన్నుకున్నారు? సో కొంచెం మాకు మా ప్రేక్షకుల కొరకు చెప్పండి.
అంటే నాకు చిన్నప్పటి నుండి అంటే మా ఇది డప్పు నాకు ఎట్లా ఇంట్రెస్ట్ అంటే ఎట్లా వచ్చిందంటే, మా తాత రగ్గల రామస్వామి అని మా తాతయ్య భాగవతం చెప్పేది.
ఓకే.
భాగవతం చెప్పేది. దాంట్లో తాత మధ్యలో అంటారు దాన్ని, డోలక్ అది మధ్యలో అంటారు. మధ్యలో కొట్టేది. ఇంకొకటి దాంతోపాటు డప్పు కొట్టడము, ఇవన్నీ కళలు తాతకు ఉన్నాయి.
ఓకే.
చిన్నప్పటి నుంచి నాకు ఏ ఊర్లలో ఏమన్నా పండుగలు అవి అయినప్పుడు కూడా అప్పుడు తోలు డప్పు ఉంటుండే అక్క.
ఓకే.
మా తాతకేమో పెద్దదో డప్పు ఉంటుండే, వీళ్ళ ఇంత చిన్న డప్పు తోలు డప్పు ఉంటుండే.
ఓకే.
ఆ తోలు డప్పు కొంచెం పెద్దగా ఇది వేసుకునేది ఉంటది కదా అక్క, తాడు ఇట్లా.
అవునవును, తాడులా ఉంటది. మొత్తం మంట కట్టెలు కమ్మలు వేసి కాల్చేస్తారు కదా అన్న, దాన్ని కాల్చి మళ్ళా కొడితే అప్పుడు సౌండ్ బాగా వచ్చేది.
అవును అవునవును.
మేము చిన్నగా ఉన్నప్పుడు చూసినాం అవి.
అక్క. అదే డప్పు. అది నేను ఇక అంటే డప్పుకు నాకున్న సంబంధం, మా ఇద్దరికి సంబంధం ఎట్లుండే అంటే, ఈ డప్పుకు నాకు ఎట్లా అంటే ఇప్పుడు ఆ చిన్నగా ఇదేమో ఇట్లా పెద్దగా ఉంటుండే, అది ఇట్లా వేసుకున్నా కూడా నాకు కిందికి ఇట్లా కింద పడేటట్టు అట్లుంటుండే చిన్న ఏజ్.
ఓకే. అంటే అంత చిన్న స్టేజ్ నుంచే మీరు డప్పు అలవాటు చేసుకున్నారు.
తాత ఏం చేసిండు, దీనికి ఇది ఈ తాడుకి ఏదైతే ఉంటుందో దానికి ఇట్లా మధ్యలో ఇట్లా దాన్ని కట్టి ఇట్లా నాకేసి మళ్ళీ సరి చేసి ఇచ్చిన రోజులు అవి.
ఓకే.
అవి అప్పటి నుండి నాది డప్పు కొట్టడం స్టార్ట్ అక్క.
అన్న, మాట్లాడుకునే ముందు టకా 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 మీ దరువులు కొన్ని వాయించండి మా ప్రేక్షకులకు ఫస్ట్, ఎందుకంటే మీ డప్పు అనేది మా ప్రేక్షకులు కూడా వినాలి కాబట్టి వాయించండి.
ఓకే అక్క.
అన్న ఇంకా నేను మీరు ఇంకా వాయిస్ అనే ఉంటట్టుంది, వదిలేస్తే మొత్తం మైండ్ మొత్తం మీ డప్పునే పెట్టేసట్టుంది.
అక్క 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 అట్లే ఉంటాయి అక్క, చాలా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఎన్ని దరువులు వేశారు మీరు? అంటే అంటే వాటికి పేర్లు ఏమన్నా ఉంటాయా?
అంటే పేర్లనే ఏముండవు,
ఏముండవు. తాళము అట్లా
అట్లా ఏముండదు. కామన్గా వచ్చిన బిట్స్
పాడుతుంటే అది దేని సింక్ అయితే అట్లా కొట్టడం అంతే.
దేనికి సింక్ అయితే దాన్ని కొట్టడం.
ఓకే, మీరు చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయిన ప్రయాణం అన్నారు కదన్నా, మరి ఆ చిన్నప్పటి చిన్న విలేజ్ లో అంటే చిన్న గ్రామంలో పాడుకునే పాటలకి మీరు డప్పులు కొట్టినారు.
ఇంకొక
అప్పటి నుంచి ఇప్పుడు ఒక సీఎం ప్రోగ్రామ్ కానీ ఢిల్లీ ప్రోగ్రామ్ కూడా వెళ్ళిరని నాకు తెలుసు.
అక్క
సో అప్పటి వరకు అంత దూరం ఇంత దూరం మీరు ఇంత స్థాయికి ఎదగడానికి ముఖ్య కారకులు ఎవరు? అసలు మనకి మీకు సహకారం అంటే మీకు సపోర్ట్ చేసిన పర్సన్స్ ఎవరు?
అవును. అయితే నాకు అప్పటి నుంచి అక్క తెలంగాణ ఉద్యమ మూమెంట్లో నాకు ఈ కళా ఫీల్డ్కి నాకు పరిచయం చేసింది కట్టగల సంజీవ మామ.
ఓకే.
ఆయన తన మా ఊరే లింగలపురం మా ఊరు. నాకు ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో నేలపోల గ్రామం,
నీలపల్లి. ఓకే.
లింగలపురం మండలం, జిల్లా జనగాం. అక్కడ నుండి నా అప్పుడు స్టార్ట్ అయింది అక్కడ ప్రస్తావన.
ఓకే.
అక్కడ ఆ మామ పరిచయం చేసింది కళా ఫీల్డ్.
అమ్మా?
మామ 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 పరిచయం చేసిండు.
ఆహా, మామ. ఓకే.
ఇక నేను ఆ డప్పు అంతకుముందు కూడా ప్లే చేసి డప్పు కొట్టేది కదా, కాకపోతే సాంగ్స్కి ఎలా కొట్టాలనేది తెలియదు. అంతకుముందు రోలింగ్స్ కూడా నేను రోలింగ్స్ ఇచ్చేది కొట్టేది, కానీ సాంగ్స్కి ఎలా కొట్టాలనేది తెలియదు.
అన్న మీరు రోలింగ్స్ ఇచ్చేది అన్నారు కదా, ఇట్లా డప్పు కూడా నేర్పిస్తారు చూసినారన్న జనాలు, లేడీస్ కూడా బాగా డప్పు ఆటలు ఆడటం అట్లా చేస్తారు కదా, నేర్చుకో అట్లా గిట్లా మీరు ఎవరికైనా నేర్పించిరా?
అవును. అట్లా అంటే మా ఊర్లో మా వాళ్ళకి నేర్పించిన.
నేర్పించిరు.
మా ఊర్లో అంటే అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడే, అంటే చిన్నగా కాదు కానీ మా 10th class ఏమో అయిపోయింది.
ఓకే.
అప్పుడే యువసేన కళా బృందం అని నేనే డప్పు అప్పుడు ఒక బృందం ఏర్పాటు చేసుకున్నాను.
ఓకే.
అది ఎట్లా ఏర్పాటు చేసుకున్నా అంటే, మా ఊర్లో ఇంకో బృందం ఉంటుండే,
ఆహా.
ఆ బృందంలో మామ గట్టగల స్వామి మామ అని ఆ మామ వాళ్ళతో టీం ఉంటుండే అప్పటికి. వాళ్ళతో టీం ఉంటుంటే వాళ్ళు నేర్చుకునేటప్పటికీ నాకు వాళ్ళ అన్నీ నాకు వచ్చు ఆల్రెడీ.
ఓకే.
కాకపోతే ఏంటంటే నేను చిన్నగా ఉన్నా కదా, చిన్నగా ఉన్నా అని చెప్పి మనకు అప్పటికి ఆ డ్రెస్ కానీ అది కానీ అదేమి లేకుంటుండే.
ఓకే.
అయితే ఒక రోజు ఏమైంది నాకంటే చాలా గుర్తున్నది ఇది ఇప్పటికి. వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ పోతారు అక్క, వాళ్ళు నేర్చుకున్నారు. నేర్చుకున్న క్రమంలో గట్టగల యాదయ్య అని ఆ తాత ఉంటాడు. తాత ఇప్పుడు చనిపోయాడు. ఆ తాత వాళ్ళకి నేర్పిస్తుండు, మా ఊర్లో ఒక దగ్గర నేర్పిస్తుంటే నాకు ఇది చిన్నప్పటి నుంచి నాకు ఇక అలవాటు కాక, అంటే ఎక్కడ నాకు ఊర్లో ఎక్కడ డప్పు సౌండ్ వినమంటే నేను అక్కడ పోయేది, అప్పుడు స్కూల్ ఏ కొట్టి మరి పోయి వినేది అన్నట్టు.
ఓకే. ఓకే.
ఆ రోజు నైట్ ఒక రోజు పోయి వీళ్ళు నేర్చుకుంటాడే పోయినా, ఆ పోయిన క్రమంలో ఆ తాత వాళ్ళకు నేర్పిస్తుంటే నేను ఇక బాగా అట్లే చూస్తున్నా. వాళ్ళకు ఒక్కొక్కరికి పెద్దోళ్ళైనా కూడా పాపం ఇది అందరికీ రావాలని ఏం లేదు కదా. వాళ్ళు కొంతమందికి వచ్చింది, కొంతమంది రాకపోతే ఒకసారిగా పిల్లగాడు కొడతాడు చూడు అని చెప్పి నాకు అప్పుడు డప్పు ఇచ్చాడు.
వావ్.
ఇంకా పిల్లగాడు కొడతాడు మీకేంద్రా నాయన ఇంకేంది అనే కోణంలో నాకు డప్పు ఇచ్చినప్పుడు నేను అప్పుడు ఆ డప్పు ప్లే చేసినాక, డప్పు ప్లే చేస్తాను చూడ, ఆ పిల్లగాడు కొట్టిండు మీరు ఇంకెప్పుడు నేర్చుకుంటారు అని చెప్పి అదొకటి ఉంటుండే. ఒకరోజు ఏమైందంటే అప్పుడు వినాయక చవితి తర్వాత, ఇది అయిపోయినాక తర్వాత 1 year అటు ఇటు తర్వాత వినాయక చవితికి వీళ్ళు డప్పులు కొట్టకపోతారు వీళ్ళందరూ నిమజ్జనం అప్పుడు డప్పులు కొట్టేటప్పటికి వాళ్ళ దాంట్లో ఒకరు ఇద్దరు తక్కువ ఉన్నారు.
ఓకే. అవును, నిమజ్జనం అప్పుడు ఖచ్చితంగా చేయాల్సి.
ఒకరిద్దరు తక్కువ ఉంటే వాళ్ళు నన్ను తీసుకుపోతారు కావచ్చు అని చెప్పి నేను అనుకున్నా. అంటే అప్పుడు ఇక ఈ హైదరాబాద్ ఊర్లో నుంచి హైదరాబాద్కి వచ్చాడంటేనే ఏదో పెద్ద ప్రోగ్రామ్ పోతున్నా అనే క్రమం ఉంటుండే.
అవును, చాలా గ్రేట్ అన్నట్టు.
అట్లా నేను అనుకున్నా. కాకపోతే వాళ్ళు నన్ను తీసుకుపోతా అని చెప్పి అని మళ్ళీ తర్వాత ఏదో మళ్ళా వేరే చిన్న ఉన్నాడు కదా బాబు అనే కోణంలో అని చెప్పి వాళ్ళు కొంచెం లైట్ తీసుకు పక్కకు పెడితే నేను అదే అంటే ఇక కోపంతో, ఇక అదే కోపంతో అరే నేను కొట్టినా నేను నాకు ఎందుకు వీళ్ళు తీసుకుపోతలేరు అని చెప్పి ఆ కోపం మీద మా ఊర్లో ఉన్న బ్యాచ్ మొత్తం నా అంత ఏజ్ వాళ్ళు ఉన్న మొత్తం టీం చేసిన.
పక్కా పెట్టేసి. ఓకే. ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. టీమ్ చేసుకుని
టీం చేసి వాళ్ళకు నా అంత ఏజ్ వాళ్ళకి చేసిన, నాకంటే కొంచెం పెద్దవాళ్ళకు కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందంటే వాళ్ళని కూడా తీసుకొని ఆ గ్రౌండ్లో నేర్పించిన.
పెద్దవాళ్ళని. ఓకే.
యువసేన కళా బృందం, యువసేన కళా బృందం అని పెట్టి అప్పుడు మేము ఒక బ్యాచ్ రెడీ చేసి వాళ్ళందరికీ నేర్పించి అప్పుడు ఎక్కువ వీళ్ళకంటే ఎక్కువ ప్రోగ్రామ్స్ రవీంద్ర భారతి అవి ఇవి అప్పటికి ఎక్కువ పోతుంటేవి.
అబ్బా.
అట్లా స్టార్ట్ అయింది అక్క. ఆ క్రమం నుంచి తెలంగాణ ఉద్యమంలో పాటలకు ఎట్లా కొట్టాలని చెప్పింది మాత్రం గడ్డం రాజు.
గడ్డం రాజు.
గడ్డం రాజు ఆయన కూడా మా ఊరి లింగమనపురం.
ఓకే.
ఇక అట్లా అక్కడ నుండి గట్టగల సంజీవ మా మామ కళకు పరిచయం చేయడం, ఆయనతోటి ధూమ్ధాములు అవి ఇవి ప్రోగ్రామ్ చేయడం అప్పట్లో.
ఓకే.
తర్వాత గజవేలి ప్రతాప్ అన్న, మా అక్కడ జనగాం దగ్గర గజవేలి ప్రతాప్ అన్నతోటి చాలా సంవత్సరాలు ఇక సంజీవ మామ, ప్రతాప్ అన్న వీళ్ళందరితో చాలా ప్రోగ్రామ్ చేసినాను. తర్వాత సోమన్న, ఇప్పుడు సోమన్న, ఇక అప్పుడు ఉద్యమాలు అప్పటి నుంచి సోమన్న, కిదరా నర్సబాబాయ్, దారదేవేందరు,
అమ్మ, ఇంత మందితోని మీ జర్నీ స్టార్ట్ అయింది.
కిషోర్ అన్న, నేను అన్న కిషోర్ అన్న, వీళ్ళందరూ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చక్రాల రగన్నతోటి.
బాబా.
అప్పుడు రగన్నతోటి చాలా అంటే ఇప్పుడు ఈ తెలంగాణ రాకముందు కూడా కాంగ్రెస్ మీటింగ్ ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా చేసినాం. అప్పుడు జనగాం జిల్లాలో కానీ అక్కడక్కడ.
ఓకే.
ఇక ప్రజెంట్ అన్న అప్పటి నుంచి 30 సంవత్సరాల నుంచి అన్న కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు. ఇక అన్నతోటి ఇప్పుడు ప్రజెంట్ ఉంటుంది అక్క.